హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని ఇరవయవ పాసురంలో ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుడిని నీలాదేవిని ఇలా వేడుకుంటున్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన ఆపదలు వచ్చినా సరే ముందుగానే అక్కడికి పోయి వారిని రక్షించే సమర్థత గల ఓ స్వామి, నిద్ర లేచిరా. ఆశ్రితులను రక్షించడానికి వారి శత్రువులను నశింపచేయగల అపార శక్తి గల ఆశ్రిత రక్షక ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖాన్నిచ్చే నిర్మలుడా, నిద్ర నుంచి మేల్కో స్వామి అని స్తుతిస్తూ అలా మేల్కొలుపునా కూడా ఇంకా స్వామి మేల్కోకపోవడం చూసి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవిని ఇలా ప్రార్థిస్తున్నారు. బంగారు కలశముల వంటి స్తనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుము కలిగిన అతిలోక సుందరముగా విరాజిల్లుతున్న ఓ నీలాదేవి, మాయమ్మ, నువ్వు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలివి. కరుణించి నువ్వైనా మేల్కోవమ్మా. నేను లేచి మీకేం చేయాలి అంటావేమో విను. మన స్వామి అయిన శ్రీకృష్ణుడికి శరీరం మీద చిరు చెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపచేయడానికి ఒక దివ్యమైన విసనకర్ర ఇవ్వు. ప్రబోధం చేసే సమయంలో స్వామి తిరుముఖ మండలము, స్వామి ముఖము చూసుకోవడానికి ఒక అద్దము ఇవ్వు. వీటన్నింటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్మల్ని స్వామితో కలిపి మంగళ స్నానం చేయించు తల్లి. నీ అనుగ్రహం ఉంటేనే కదా మా ఈ వ్రతము మంగళంగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. ఆధ్యాత్మికంగా మనకి ఏం బోధిస్తున్నారంటే, గోపికలు లేపేది శరీరంలో నిద్రిస్తున్న వ్యక్తిని కాదు, మనలోనే నిద్రిస్తున్న పరమాత్మ చైతన్యాన్ని మేల్కొల్పడానికి చేసిన ప్రార్థన ఇది. ముప్పై మూడు కోట్ల దేవతలుగా విస్తరించిన శక్తులన్నీ ఒకే మూల చైతన్యానికి రూపాలు. అలాంటి పరమశక్తి అయిన కృష్ణతత్వం మనలో ఎప్పుడూ ఉన్నదే అయినా మన అహంకారము, అజ్ఞానము, నేనే కర్తను అనే భావం వల్ల ఆ చైతన్యం మనలో నిద్రిస్తున్నట్లుగా అనిపిస్తోంది. అందుకే గోపికలు అంటున్నారు, స్వామి నిద్ర నుంచి మేల్కో అని. ఇది శరీర నిద్ర కాదు, నేను శరీరాన్ని, నేను మనస్సుని అనే భ్రమలో ఉన్న నిద్ర. ఆ నిద్రలో ఉన్నంత వరకు మనలో ఉన్న దైవశక్తి పనిచేయదు. నువ్వు శత్రువులను సంహరించేవాడివి అని చెప్పడం అంటే బయట యుద్ధం గురించి కాదు, మనలోనే దాగి ఉన్న కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనే అసుర శక్తులను జయించగల శక్తి ఆ కృష్ణ చైతన్యానికే ఉందని గుర్తు చేయడము. ఈ మేల్కొల్పు బలవంతంగా జరగదు. అందుకే గోపికలు నేరుగా కృష్ణుణ్ణి కాదు, నీలాదేవిని, తులసీదేవిని ఆశ్రయిస్తారు. తులసి అంటే సంపూర్ణ సమర్పణ. మా సాధన వల్ల కాదు, మా అర్హత వల్ల కాదు, నీ కృప వల్లే ఈ మేల్కొల్పు జరగాలి అనే అంతరార్థం అక్కడ ఉంది. నీలాదేవి సౌందర్య వర్ణన కూడా శరీర వర్ణన కాదు. బంగారు కలశాలు వంటి వక్షస్థలం అంటే హృదయం పూర్తిగా శుద్ధమై దైవ నివాసంగా మారిన స్థితి. దొండపండు వంటి అధరాలు అంటే తపస్సుతో శుద్ధమైన మధుర వాక్కు. సన్నని నడుము అంటే అహంకార భారమంతా కరిగిపోయిన ఆత్మస్థితి. ఇది రూపం కాదు, ఇది అంతర్గత పరిపక్వత. ఇంకా గోపికలు అడుగుతున్నారు, విసునకర్ర కావాలి, అద్దం కావాలి అని. విసునకర్ర అంటే అది విసురుకోవడానికి సాధన కాదు, అది వివేక దండము. ప్రతి క్షణము నేను శరీరాన్ని కాదు, నేను మనసును కాదు, అలా మనలో ఉన్న అహంకారము, అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన సాధనము. చివరగా అసలైన నేను అనేది గుర్తించడానికి కావలసిన సాధనము. శరీరం కాదు, మనసు కాదు, పాత్రలు కాదు అని ఒక్కొక్కటిగా వదిలిపెట్టినప్పుడు మిగిలేది అసలైన స్వరూపము. ఇక్కడ అర్థం అనేది ఆత్మ పరిశీలన.
నేను ఎలా ఉన్నాను, నా లోపల ఇంకా మలినాలున్నాయా అని ప్రతి క్షణము నన్ను నేను చూసుకుని నన్ను నేను పరిశీలించుకోవడము, గురువు ముఖాన్ని చూసేటప్పుడు మన ఆత్మ ప్రతిబింబాన్ని చూడడము, ఈ అన్ని సాధనాలు, వ్రతాలు, నియమాలు ఒకే లక్ష్యానికి, మనలో నిద్రిస్తున్న కృష్ణ చైతన్యం పూర్తిగా మేల్కొనడానికి. ఆ మేల్కొల్పు జరిగితే అది వ్యక్తిగత ముక్తితో ఆగదు, అది మంగళ స్నానమై జీవితం అంతటినీ శుద్ధి చేస్తుంది. అందుకే గోపికలు చివరిగా ఇలా అంటారు, నీ అనుగ్రహం లేకుండా ఈ వ్రతము మంగళకరంగా పూర్తి కాదు అని. మా లోపల నిద్రిస్తున్న నువ్వే మా లోపలే మేల్కొనుగాక అని ఈ పాసురంలో చెప్తున్నారు. Thank you.